హిందూ పురాణాల ప్రకారం కర్మ న్యాయాధిపతిగా శనిదేవుడు ఉంటాడు. జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాల్లో అతి చిన్న గ్రహం శనిగ్రహమే. అతి నెమ్మదిగా ప్రయాణించే గ్రహం కూడా శనిగ్రహమే. శనీశ్వరుడు కుంభ, మకర రాశులకు అధిపతిగా ఉంటాడు. అసలు శనీశ్వరుడు ఎందుకింత తీవ్రంగా ఉంటాడు, ఆయన పుట్టుక ఏంటి, ఆయనకు ఉన్న అద్భుత శక్తులేంటి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. హిందూ మత గ్రంథాల ప్రకారం సూర్యదేవుడికి ఇద్దరు కుమారులు, ఒకరు శని, ఒకరు యమ. వీరిద్దరిలో యమ చాలా అందంగా ఉండేవాడట. శని మాత్రం వికారంగా నల్లటి రూపులో ఉండేవాడట. దీంతో శనిదేవుడంటే సూర్యుడు ఇష్టపడేవాడు కాదట. తనను కుమారుడుగా గుర్తించడానికి కూడా నిరాకరించేవాడట. సూర్యదేవుని ప్రతికూల ప్రభావం కారణంగా శనిదేవుణ్ణి అందరూ మర్చిపోయారు. దీంతో శనిదేవుడు కూడా తన తండ్రి మీద ద్వేషాన్ని పెంచుకున్నారు. తన స్వభావాన్ని చాలా తీవ్రంగా మార్చుకున్నారట. అయితే శని భగవానుడు అత్యంత శక్తివంతంగా మారుతూ వచ్చారు. ప్రసిద్ధమైన శక్తి కర్మలను నియంత్రించే సామర్థ్యాన్ని సంపాదించారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలొస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలా శనిదేవుడే బాధ్యత వహిస్తాడు. అందుకే ఎవరైతే కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలను కలిగి ఉంటారో వారికి శనిదేవుడు శుభ ఫలితాలను అందిస్తారు. ఇవేవీ లేని వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు శని భగవానుడు. శనిదేవుడు క్రమశిక్షణ, స్వీయ నియంత్రణతో సంబంధం కలిగి ఉంటారు. అలా ఉండేవారికి ఆయన అనుగ్రహం లభిస్తుంది. సంతోషకరమైన జీవితాన్ని కూడా గడపవచ్చు. అలాగే ఆయన చాలా ధర్మబద్ధంగా కూడా వ్యవహరిస్తూ ఉంటాడు. శనిదేవుడు ఎంత భయంకరంగా అందరూ ఆయన్ని భావించినప్పటికీ ఎవరైనా క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే ఆయన రక్షించే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉన్నారట. ఎవరైతే శని చాలీసా చదువుతారో వారి బాధల నుంచి ఆయన విముక్తి చేస్తారట. అంతేకాదు, సానుకూల శక్తులను ఆకర్షించేలా కూడా చేస్తారట శని భగవానుడు. శనిదేవుణ్ణి చాలామంది ఎక్కువ కోపం, శిక్షించే దేవుడుగా చూస్తారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే శనిదేవుని కోపం వెనుక కూడా ఒక భావోద్వేగమైన కారణముంది.